అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Financial మ్యాటర్లో Rape కేసులు పెట్టి బాధలు పెడతారు.
ఇద్దరు ఇష్టపడి కమిట్ అయిపోయి
ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పినవాడు ముందు తొందరపడ్డం అనేది చాలా తప్పది.
లవ్ చేసుకొని కమిట్ అయిపోతున్న అమ్మాయిలు వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు అనేవాళ్ళు కాస్త జాగ్రత్త పడతారని.
ఒక అడ్వైజ్ ఇవ్వడం మంచిదే.
మేజర్ అయిన అమ్మాయి అతను ఎందుకు పిలుస్తున్నాడో తెలుసు, తర్వాత అతను మ్యారేజ్ చేసుకొని అన్నాడండి అని ఆ పాతది రేపు అని కన్సిడర్ చేయడానికి కుదరదు అంటూ.
ఆ అమ్మాయి పెళ్లి చేయాలి, లేదు వాళ్ళకి ఆరోగ్యంగా ప్రాబ్లం ఉంది, ఈ రెండు కారణాల చేత ఆ ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నారు, కానీ వాడు ఖాళీ చేయట్లేదు. ఈ కారణాలు ఏదో ఒక కారణం పెట్టి పోలీస్ స్టేషన్ పెట్టచ్చా?
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికే లేదు. మనిషి అన్నవాడికి కాస్త మానవత్వం అయితే ఉంటుంది.
మీరు మీ టీవీ స్టూడియోలో కొన్ని ఫ్యామిలీ సెటిల్ చేస్తుంటారు, వాళ్ళు అక్కడి వరకే ఉంటారా?
మేము చేసిన 500 ఎపిసోడ్స్లో నాకు తెలిసి కోర్టులో వేసేవాడికే దేకానా లేదు, అక్కడ సెటిల్ చేసేవాడికి ఎంతవరకు. Father attempt to rape complaint allegation ఇచ్చింది.
ఫాదరా అడాప్ట్ ఫాదర్ అండి?
ఫాదరే. ఆ అమ్మాయి వండుతుంది, వెనక నుంచి వచ్చి పట్టుకున్నాడండి. మనం ఎంటర్ అయినాకే రియాలిటీ వస్తుంది ఎప్పుడైనా కానీ.
Welcome to Lawyer Saab. ఈ వారం మన గెస్ట్ ఆకుల రమ్య, ప్రముఖ న్యాయవాది, హైకోర్టు. రమ్య గారు మహిళల కేసులే కాకుండా ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి బాధితులు ఎవరు ఉన్నారో వారు మగవారైనా వాళ్ళ పక్షాన్ని నిలబడే వ్యక్తి కాబట్టి ఆవిడకి తెలుగు రాష్ట్రాల్లో కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఆవిడకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే బాధితులు మగ ఆడ అని కాకుండా ధనిక పేద అని చూడకుండా అన్యాయం జరిగితే వాళ్ళ పక్షాన వాదించడం ఆమె ప్రత్యేకత. కేవలం ఫ్యామిలీ మ్యాటర్స్గా కాకుండా, అంటే కేవలం కుటుంబ కలహాల కేసులే మాత్రమే కాకుండా ఆర్థిక వ్యవహారాలు కానీ క్రిమినల్ కేసుల్లో కానీ ఆవిడ కరెక్ట్గా నిలబడి మాట్లాడతారు కాబట్టి చాలా కేసుల్లో, అంటే అక్రమ కేసుల్లో చాలామంది ఆవిడ దగ్గరకు వెళ్తే బయటపడే కేసులు చాలా కోకొల్లలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఇటీవల కాలంలో రమ్య గారు ఎక్కువగా కుటుంబ కలహాలే కేసులు మాత్రమే అనుకుంటారు, కానీ అంటే ప్రముఖ ఛానల్ పైన వేరే వేరే కేసుల్లో కూడా వేరే వేరే ఛానల్లో వచ్చినప్పుడు కూడా ఆవిడ కుటుంబం సంబంధించిన కేసులు వాదిస్తారు అనేది ఒక భ్రమ ఉంది, కానీ కుటుంబ కలహాలే కాదు, చాలా కేసులు అంటే అన్యాయంగా పోలీసులు ఎవరు కేసులు పెడతారో ఆ కేసుల్లో బాధితులు ఎవరైనా ఆవిడ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన వాదిస్తారు. తప్పు మీ వైపు లేకుండా కేసులు పెడితే ఖచ్చితంగా రమ్య గారి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుంది అనే ఒక భావన ఇప్పుడులో చాలామంది కనిపిస్తుంది. అంతొక్కటే కాకుండా సివిల్ మ్యాటర్స్ అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా రమ్య గారు హస్బెండ్ ఇద్దరు కూడా లా ప్రాక్టీస్ చేస్తూ ప్రజల పక్షాన అంటే బాధితుల పక్షాన నిలబడడానికి నిరంతర కృషి చేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ వారం మన గెస్ట్. మేడంని అడిగి కేవలం ఫ్యామిలీ మ్యాటర్స్లోనే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుంటారా, లేదు మిగతా అన్యాయం కేసుల్లో కూడా అక్రమ కేసుల్లో కూడా వాదిస్తారనే విషయాన్ని మేడం అడుగుతాం. వాటితో పాటు సర్వీస్ మోటోగా ఉంటారా లేదా కమర్షియలా, ఈ రెండింటి కూడా మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే సార్.
ఆకుల రమ్య గారు, మీకు సోషల్ మీడియాతో పాటు చాలామంది అంటే మిగతా కార్యక్రమాలు మీరు చాలా చాలా మిగతా ఛానల్స్లో మిగతా కార్యక్రమాలు చేయడంతో మీకు బాగా ఫ్యాన్స్ ఎక్కువగా కనిపిస్తుంటారు.
అవును సార్.
అండ్ ఎక్కువ కూడా మీరు ఈ బతుకు జట్కా బండి లాంటి కార్యక్రమం కానీ, లేదంటే మిగతా కుటుంబ సంసారం ఒక చదరంగం, ఇటువంటి కార్యక్రమాలు ఉండడం వల్ల మీరు పూర్తిగా మగద్వేషి అని ఒక ముద్ర పడింది.
సంసారం ఒక చదరంగం ప్రోగ్రామ్ ఒకటి చేస్తాను
కానీ మీరు మాత్రం మీకు వచ్చిన రెగ్యులర్ క్లయింట్స్ చూస్తుంటే చాలామంది మగవాళ్ళు కూడా ఉన్నారు మీ దగ్గర. కానీ మీడియాలో టీవీలో రావడంతో మీరు పూర్తిగా స్త్రీ పక్షపాతి, మగవారికి వ్యతిరేకం ఈవిడ అని ఒక భావన అయితే ప్రజల్లో ఉంది. అది వాస్తవం కాదతో పాటు రమ్య ఆకులు గారు ఎందుకు లా చేయాల్సి వచ్చింది? లా చేసిన తర్వాత జనరల్గా ప్రతి advocate service motto, commercial motto ఈ రెండిట్లో కనిపిస్తుంటారు. మీరు సర్వీస్ మోటో ఎంచుకున్నారా, కమర్షియల్ ఎంచుకున్నారా? ఈ ప్రశ్నల సమాధానం చెప్పే ముందు రమ్య గారి కుటుంబ నేపథ్యం, అసలు లా ఎందుకు చేయాల్సి వచ్చింది ఒకసారి.
సార్. యాక్చువల్గా మాది ప్రాపర్ కృష్ణా డిస్ట్రిక్ట్ గుడివాడ. నేను గర్ల్స్ హై స్కూల్ చదివాను గుడివాడలోనే. కేటీఆర్ ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేశా. 8th class నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నేనే టాప్ క్లాస్ ఫస్ట్ ఉండేదాన్ని ఎప్పుడు.
ఓ సూపర్.
దీనికి తోడు ఎన్సీసీలో కమాండోని, 16th బెటాలియన్కి ఎన్సీసీ జాయిన్ అయ్యి ఉండే. స్పోర్ట్స్ గేమ్స్ ఏమన్నా కానీ స్టేజ్ ఎక్కానంటే ఒక 10-15 ప్రైజెస్ తీసుకోకుండా దిగేదాన్ని కాదు.
కిందకి రారా?
ఒక స్టేజ్లో లెక్చరర్స్ కానీ ఎవరైనా యానివర్సరీ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు నువ్వు ఇక్కడే నుంచోమ్మా అని అంత ఉండేది. సో అంత హ్యాపీగా ఎప్పుడూ చదువులో ఫస్ట్ ఉండాలనే దానికే నేను బాగా కష్టపడుతూ, ఆ రోజుల్లో కష్టపడడం కూడా ఏం కాదండి.
ఎక్కువ ప్రాధాన్యత.
యాక్చువల్గా ఒకప్పుడు టెక్స్ట్ బుక్స్ ఒక్కటే ఉండేవి, నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. అది ఎట్లా అలవాటైందో నాకు తెలియదు కానీ స్టార్టింగ్ నుంచి లైబ్రరీలో కూర్చొని నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, నెక్స్ట్ నైట్ అవుట్స్ చేయడం నాకు అస్సలు అలవాట్లేదు.
ఓహో,
9 అయిందంటే స్టిల్ ఇప్పుడు కూడా అంత 9, 9:30కి నిద్రపోతాను.
అంటే పొద్దున్న లేచి
ఎర్లీ మార్నింగ్ 3:30, 4 కాడ నుంచి నాకు అలవాటు, చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు ఉంది.
అంటే ఆ టైంలో మైండ్ ఫ్రెష్ ఉంటుంది కదండి.
అది తెలీదు అసలు ఫ్రెషా లేదని కాదు, అంటే ఎన్సీసీ క్లాసులకు
మన గుర్రం కూడా అదే చెప్తా, తెల్లవారుజామున ఎక్కువ చదివితే జ్ఞాపక శక్తి ఉంటుంది అని. కానీ
ఆ తర్వాత తెలిసింది నాకు అసలు ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా మంచిది అని చెప్పి.
అవును.
ఇప్పుడు కూడా కేసెస్ గురించి ఏదైనా కరెక్ట్ థింక్ చేయాలన్న ఆర్గ్యుమెంట్స్ అప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన షార్ప్గా ఆలోచిస్తా, అరే ఈ పాయింట్ మిస్ అవ్వకూడదు ఇక్కడ అనేది అప్పుడు నోట్ చేసుకోగలిగేంత. అంటే ఎర్లీ మార్నింగ్ లేగడం వల్ల మంచిది అని నా ఉద్దేశం. యాక్చువల్గా ఈ జనరేషన్లో అందరు నైట్ అవుట్లు, మా జనరేషన్లో కూడా అంతే నైట్ అవుట్స్ చేసి చదివేవాళ్ళు.
అవును
ఎర్లీ మార్నింగ్ లెగడం అనేది ఈ రోజున అదొక ఇన్సల్ట్ లాగా అయిపోయింది, ఫ్యాషన్. నైట్ 12 వరకు మెలకుగా ఉన్నాం, 2 వరకు మెలకుగా ఉన్నాం అనేది.
అవును, కంబైన్డ్ స్టడీ చేసాం నైట్ అంతా.
సో అలా అయిపోయినాక, డిగ్రీ అయిపోయినాక, అంటే మేబీ 22 years back నా ప్రాక్టీస్ సీనియారిటీ ఇప్పుడు 22 years. Degree అయిపోయిన తర్వాత అప్పట్లో లేడీస్ చదవడం అంటే డిగ్రీ, ఇంకా అంతకంటే పెద్ద పెద్ద కోర్సులు కూడా ఏమి రాలే.
అవును,
బీకామ్, బీఏ, బీఎస్సీ, ఇంతకంటే పెద్దగా ఏమి లేవు.
బిఎస్సి.
అది కంప్లీట్ అయింది, బీకామ్ నాది కంప్లీట్ అయింది సార్. ఆ తర్వాత ఉంటే సీఏ ఉండేది, ఐసీడబ్ల్యూ ఉండేది, లేదా ఏదైనా బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ ఇవి కానీ చేస్తూ ఉండేవాళ్ళు.
అవును,
సో ఆ టైంలో మాకు ట్యూషన్లో ఉన్న ఫ్రెండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు గుడివాడ కోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్.
అవునా?
సో ఆయన అప్లై చేస్తున్నారు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఒకటి ఉంటుంది, విజయవాడ వెళ్ళి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. సరే అతను అప్లికేషన్స్ తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చారు, మీరు కూడా రాయండి రాయండి అంటే అతను కోచింగ్ తీసుకుంటూ చదువుకున్నారు. నేను ఇంకొక అమ్మాయి కూడా అందరం కలిసి వెళ్ళాము ఎగ్జామ్కి. వాళ్ళిద్దరూ డిస్క్వాలిఫై అయ్యారు. సరదాగా వెళ్ళి అటెండ్ అయిన నేను, నాకు యూనివర్సిటీ సీట్ వచ్చింది సార్, నాగార్జున యూనివర్సిటీ.
ఓ సో ఆహా.
యూనివర్సిటీ నుంచి సీట్ వచ్చినప్పుడు నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో యాక్చువల్గా మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మగారు అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించారు, చదివితే బెటరు ఎంత చదివినా. సో ఆ టైంలో క్వాలిఫై అవ్వడం వల్ల యూనివర్సిటీ నుంచి నాకు ఇంటర్వ్యూ కాల్ లెటర్ వచ్చింది అప్లై చేసినప్పుడు. అయితే ఆ యూనివర్సిటీ ఫస్ట్ టైం కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు భయపడ్డా, అదొక ఫారెస్ట్ లాగా ఉండేది. నెక్స్ట్ అసలు ఒక క్యాస్ట్ రిలీజియన్ అనేది నాకు అసలు అక్కడ చిన్నప్పుడు తెలియదు.
అవును
యూనివర్సిటీలో అది చాలా ఎక్కువ ఉండేది అప్పట్లో, గ్రూప్స్ ఉండేవి వాళ్ళకి, రిజర్వేషన్ గ్రూప్స్ కానీ అట్లా.
అవును అవును.
ఇక ఆ వాతావరణం కానీ అంత ఫారెస్ట్ సిస్టమ్ కానీ ఫస్ట్ టైం నేను అక్కడ దాకా వెళ్ళటం, అంటే అంత హాస్టల్లో ఉండడం అనేది, అక్కడే ఉండి హాస్టల్లో ఉండి చదవాలి, ఇంటి దగ్గర నుంచి అట్లా వెళ్ళింది ఎప్పుడు లేదు నేను. సో ఆ పొజిషన్ వచ్చినప్పుడు ఎట్లా ఉందంటే భయం వేసింది. ఫస్ట్ కౌన్సిలింగ్ నేను అసలు అప్లై చేసి సీట్ వచ్చినా కూడా వెనక్కి వచ్చేసాను. తరువాత ఒక 2 years అట్లా కంటిన్యూ అవుతుండగా నేను చదివిన కాలేజీలోనే లెక్చరర్గా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సివిక్స్, ఎకనామిక్స్ ఒక అట్లా కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఇమీడియట్ సెకండ్ కౌన్సిలింగ్ కూడా పిలిచారు within 6 months span of దీంట్లో. సెకండ్ కౌన్సిలింగ్కి అప్పుడు మాకున్న ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లేదమ్మా అసలు యూనివర్సిటీ సీట్ ఎవ్వరూ వదులుకోరు, మీరెందుకు వదులుకుంటున్నారు, వెళ్ళండి లా చదివి అక్కడ కంప్లీట్ చేయండి బాగుంటుంది అది ఇది అంటే యూనివర్సిటీ జాయిన్ అయ్యాను సార్. దాని అట్లా లా కంప్లీట్ అయింది. అక్కడ కూడా 3 years నేనే క్లాస్ ఫస్ట్ ఉండేదాన్ని.
హాస్టల్ సిస్టమ్స్ కానీ అక్కడ కొంచెం ర్యాగింగ్ ఇది కూడా ఉండేది. కానీ లా స్టూడెంట్స్ని ర్యాగింగ్ చేసేవాళ్ళు కాదు, లా వాళ్ళు ర్యాగింగ్ చేసేవాళ్ళు కూడా కాదు, వాళ్ళని చేసేవాళ్ళు కాదు జూనియర్స్, వీళ్ళు సీనియర్ అయినా కూడా చేసేవాళ్ళు కాదు. మిగతా వాటిలో ఉంటే మేము సూపర్వైజింగ్ చేసేవాళ్ళు, ఎవరైనా చేస్తున్నారా హాస్టల్స్లో అని. సో అట్లా లా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మళ్ళీ మ్యారేజ్లు చేసే సిస్టమ్ కదా, అట్లీస్ట్ హైకోర్టు ప్రాక్టీస్ చేద్దామని 2001లో ఎన్రోల్మెంట్ అయింది సార్ నాది. ఎన్రోల్మెంట్ అయిన తర్వాత ఒక 6 మంత్స్ హైకోర్టులో ప్రాక్టీస్ నేర్చుకోవడానికి ఉంటూ ఉండగా పంజాగుట్టలో మోడల్ చిట్ ఫండ్ కంపెనీలో నాకు ప్యానల్ అడ్వకేట్ కింద అపాయింట్మెంట్ వచ్చింది.
అంటే మీరు లా హైకోర్టు రాకముందు మీకు సీనియర్ అడ్వకేట్ ఎవరి దగ్గర నేర్చుకున్నారు? గురువు గారు లేదా డైరెక్ట్గా యూనివర్సిటీ నుంచి హైకోర్టుకి వచ్చారు?
ఎక్కడ చేయలేదు సార్, హైకోర్టుకే వచ్చాను. అంటే అట్లీస్ట్ మళ్ళీ మ్యారేజ్ అయిపోతే అప్పట్లో హైదరాబాద్ రావడం అంటే చాలా గొప్ప, అంటే మేబీ వచ్చిన వాళ్ళు వచ్చేసి ఉండొచ్చు, కానీ లేడీస్కి ఫ్యామిలీ నుంచి ఎవరో లేరు, గబుక్కుని రావడం అనేది కొంచెం కష్టం.
అంటే అప్పుడు మ్యారేజ్ అయిందా మీకు?
అవ్వలేదు సార్ అసలు.
ఆహా.
మ్యారేజ్ అయితే మళ్ళీ వాళ్ళు పంపిస్తారో లేదో, అట్లీస్ట్ ఈ లోపు హైకోర్టు అన్న ప్రాక్టీస్ ఎలా ఉంటుంది చేస్తే ఇంకా లోయర్ కోర్ట్ ప్రాక్టీస్లే ఉంటాయి కామన్గా.
<laughs> చూద్దాం.
అట్లీస్ట్ హైకోర్టు నాలెడ్జ్ తెలియాలి అంటే అక్కడ కొంచెం ప్రాక్టీస్ చేస్తే బెటర్ అని చెప్పి ఇక్కడ నాకంటే నేను మాదొక గ్రూప్ ఉండేదండి, లేడీస్ ఫ్రెండ్స్, బాగా బెస్ట్ ఫ్రెండ్స్, స్టిల్ ఇప్పటికీ అదే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. ఆ అమ్మాయికి డిగ్రీ ఫైనల్ ఇయర్ అవగానే మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు, నేను లా జాయిన్ అయ్యాను. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్కి అట్లా డిఫరెంట్గా అయ్యాను. సో ఆ అమ్మాయి ఏంటంటే హైదరాబాద్లో ఉన్నాను కదా ఇక్కడికి రా, ఇక్కడ ఏదైనా జాయిన్ అవ్వచ్చు హైకోర్టు అంటే తను అనటం కాదు, నేను ఆప్షన్ తీసుకొని హైకోర్టులో ఉండాలి అంటే ఇక్కడ ఉండి హాస్టల్లో జాయిన్ అయ్యి ఒక 6 మంత్స్ హైకోర్టు ప్రాక్టీస్ చేశా, చూడడం కానీ వేరే వాళ్ళకి రిప్రజెంట్ చేయడం కానీ అట్లా. తర్వాత ఈలోపు నాకు మోడల్ చిట్ ఫండ్ కంపెనీలో ప్యానల్ అడ్వకేట్ కింద అపాయింట్మెంట్ వచ్చింది. సో ఒక 24 వాళ్ళకి బ్రాంచెస్ ఉండేవండి. వాటికి సివిల్ క్రిమినల్ కేసెస్ ఏవైతే చెక్ బౌన్స్ కేసెస్ అవి ఉంటాయో వాటికి నోటీసులు పంపించడం దగ్గర నుంచి నాంపల్లి కోర్టులో రెగ్యులర్ ప్రాక్టీస్. ఇక మా రోజు ఒక 100-200 కేసెస్ ఉంటాయి అన్నమాట. అట్లా వాళ్ళకి ఒక 12 ఇయర్స్ చేశాను సార్.
మీరు గుంటూరు నుండి హైకోర్టుకు వచ్చారు, అడ్వకేట్ అయ్యారు. హైకోర్టులో నా కూతురు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుంది, మీ అమ్మగారు నాన్నగారు ఏమన్నారు? చాలా గర్వంగా ఫీల్ అయ్యారా?
చాలా అండి. యాక్చువల్గా మా ఫ్యామిలీలో ఇట్లా చదువుకొని బయటకు వచ్చి ఒక ప్రొఫెషన్లో సెటిల్ అయిందంటే నేనే అయి ఉండొచ్చు. అది మా నాన్నగారి ఫ్యామిలీ వైపు నుంచి కానీ అమ్మగారి ఫ్యామిలీ నుంచి అంతా కొంచెం తక్కువ చదువుకున్న వాళ్ళు.
అమ్మగారు
నెక్స్ట్ చదువు వాల్యూ తెలుసు కానీ ఆ రోజుల్లో వాళ్ళు అంతగా, మా నాన్నగారు 10th complete చేశారు, మా అమ్మగారు కూడా 10th complete చేశారు, కానీ వాళ్ళు ఏమి జాబ్స్లోకి వెళ్ళాలి ప్రొఫెషన్ వైజ్గా. నాన్నగారు సిమెంట్ బిజినెస్ చేస్తారు, అమ్మగారు హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు. సో చదువు అంటే వాళ్ళకి కొంచెం వాల్యూ తెలుస్తుంది అట్లే.
సరే, మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తారు మోడల్ చిట్స్ నుంచి 138 మీద ఎక్కువగా మీకు పట్టు వచ్చి ఉంటుంది.
అవును sir, first cheque bounce cases మీద దగ్గర దగ్గర అవును.
అదే 138లో ఎక్కువగా మంచి గ్రిప్ తెచ్చుకున్నారు అక్కడ.
దాంతోపాటు వాళ్ళు సివిల్ కేసెస్ మనకి సిటీ సివిల్ కోర్టులో మనీ రికవరీ మ్యాటర్స్ ఉంటాయి. సో వాటి మీద చాలా గ్రిప్.
అదే.
అసలు ఆ రోజుల్లోనే నేను క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తుంటే మిగతా అడ్వకేట్స్ కూర్చునేవాళ్ళు నాంపల్లి కోర్టులో, అరే ఎంత బాగా చేస్తుంది ఈవిడ ఏంది. మేబీ అప్పటికి నాకు సీనియారిటీ వచ్చి ఉంటే ఒక 5 years వచ్చి ఉంటే కంపెనీకి చేస్తూ చేస్తూ 5 yearsకే నేను క్రాస్ ఎగ్జామినేషన్స్ అవి చాలా బాగా చేయగలిగేదాన్ని అప్పట్లో.
అచ్చా. ఓహో.
మేబీ అది ఎన్సీసీ వల్ల ఇంకా స్పోర్ట్స్ వీటి వల్ల ఏదన్నా కానీ కొంచెం డేర్గానే ఉండేదాన్ని. మేబీ సీనియర్స్ దగ్గర చేయకపోవటం వల్ల మాకు ఎప్పుడు ఎటువంటి హెరాస్మెంట్స్ అయితే నేను ఎప్పుడు ఫీల్ అవ్వలే.
అంటే ఒక సీనియర్ అని ముద్ర వేయకుండా మీరు మీ ఇండిపెండెంట్ డెవలప్ అయ్యారు.
మేబీ
అంటే మీ ఓన్ ఇంటిగ్రిటీని ఎలా పెంచుకొచ్చారు.
ఇండిపెండెంట్గానే వచ్చినట్లండి. యా
రైట్. మీకు మరి మ్యారేజ్?
సార్, 2004లో నాకు మ్యారేజ్ అయింది సార్. వాళ్ళే కావాలని వచ్చి నన్ను, అంటే వేరే కేసులో నన్ను చూశారు వాళ్ళ friend. Actually love cum arranged marriage అనాలి అది.
Love come marriage. సరే అండి. తర్వాత మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయిందండి?
ఇంకా కెరియర్లో పెద్ద ట్విస్ట్లు ఏమి లేవు సార్. నాకు మోడల్ చిట్ ఫండ్ కంపెనీలో వచ్చింది, ఇంకా సెటిల్డ్. హార్డ్ వర్క్కి ఎప్పుడు ఎక్కడైనా కానీ ఛాన్స్ ఉంటుంది. సో కంపెనీలో స్టెప్ బై స్టెప్ నేను ఇంక నా కింద వేరే అడ్వకేట్స్ ఉంటూ ఉండేవాళ్ళు అక్కడ.
అంటే అక్కడి నుంచి చేస్తూ.
విడిగా అక్కడ చేస్తూ ఉండగా కొంచెం ఆ కంపెనీ నాకు ఇప్పటికీ స్టైల్, నా జూనియర్స్ని కూడా నేను 10 to 6 office, maximum 9, Saturday 9కి start చేస్తాం. అడ్వకేట్ ఆఫీస్ అంటేనే ఈవినింగ్ టైం ఉంటుంది.
అవును.
నా ప్రొఫెషన్ స్టార్టింగ్ నుంచి కార్పొరేట్ స్టైల్లోనే అన్నట్లు. ఈరోజు office కూడా అంతే, సండే ఆఫీస్ పెట్టను.
అచ్చా, 10 to 6 అంతే.
మీరు మీ క్లయింట్స్ ఉంటే నేను ఇదవుతాను కానీ జూనియర్స్ని ఇబ్బంది పెట్టను అసలు. హాలిడేస్ కూడా కామన్గా అసలు ఏదో ఫ్రెండ్లీ ఇదిగానే ఉంటారు మా జూనియర్స్. నా గురించి మా జూనియర్స్ని ఇంటర్వ్యూ చేయాలి నాకంటే కూడా. సో యాక్చువల్గా కంపెనీలో ఉండగా నేను ఆ టైం ఉండగా మిగతా టైంలో చైల్డ్ రైట్స్కి సంబంధించి అచ్యుతరావు గారు అని ఒక ఆయన ఉండేవాళ్ళండి.
ఉన్నారండి.
ఆయన చైల్డ్ రైట్స్ మీద అప్పుడే కొత్త కొత్తగా ఒక 2008 ఆ టైంలో కొంచెం రెవల్యూటివ్గా స్టార్ట్ చేస్తూ వచ్చారు.
అవును. ఈ మధ్యనే చనిపోయినట్టున్నారు కదా?
నాకు కూడా ఫస్ట్ నుంచి సోషల్ సర్వీసు బాగా అలవాటు.
ఈ మధ్యనే చనిపోయారు కదా.
చనిపోయారు, కోవిడ్ టైంలో చనిపోయారు ఆయన.
అవును.
సో ఆయన అప్రోచ్ అయ్యారు. అప్పటికి ఒక సెన్సేషనల్ కేసు ఏంటంటే కోర్టులకు వెళ్ళడం డిలే అవ్వడం అది ఎప్పుడు కామన్గానే ఉంటుంది. ఒక కానిస్టేబుల్ అనే అతను ఒక అమ్మాయిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకోకుండా ప్రెగ్నెన్సీ కేసు ఒకటి నడుస్తూ ఉండగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియక మేము నాంపల్లి కోర్టులో ఉంటే అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి కోసమని ఏదో వచ్చారు. అప్పుడు యాక్చువల్గా హ్యూమన్ రైట్స్ కమిషన్ ఒకటి ఉంది అని జనాలకి అవేర్నెస్ స్టార్ట్ అయింది. ఎందువల్ల అంటే 2005లో మనకి హ్యూమన్ రైట్స్ కమిషన్ వచ్చిన హైదరాబాద్లో సుభాష్ రెడ్డి గారు జడ్జి అయ్యే వరకు కూడా ఒక మానవ హక్కుల కమిషన్ ఒకటి ఉందని జనాలకు పెద్ద అవేర్నెస్ లేదు.
అవును. అవును.
సో ఆయన రెగ్యులర్గా ఏదైనా సెన్సేషనల్ కేసు తీసుకుంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించి న్యూస్లో వస్తూ వచ్చేలాగా చూసుకున్నారు. దానివల్ల మాకు కూడా అవేర్నెస్, ఓకే హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్తే మనకి ఇమీడియట్ రిలీఫ్. సో దానివల్ల వాళ్ళ చేత నేను హ్యూమన్ రైట్స్ కమిషన్లో కంప్లైంట్ ఇప్పించాను.
అది కొంచెం సెన్సేషనల్ కేసు అయ్యి టీవీ ఛానల్స్లో, కొత్తగా టీవీ ఛానల్స్లో లీగల్గా తీసుకున్నారంటే మేబీ మా టైంలోనే అయ్యి ఉండొచ్చు. ఆ 2008 ఆ టైంలో జీటీవీ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, జెమినీ టీవీ వాళ్ళు, వనితా టీవీ, ఎన్టీవీలో వీళ్ళంతా కూడా అక్కడ స్క్రోల్ చేసి ఇంటర్వ్యూలో వాళ్ళని కూర్చోబెట్టడం కానీ నన్ను కూర్చోబెట్టడం. సో అది కొంత సెటిల్మెంట్ చేసాం మ్యాటర్. అబ్బాయి చేసుకున్నాడు కానిస్టేబుల్గా జాబ్ పోద్దని ఎంత సెన్సేషనల్ అయిపోయినాక. ఆ తర్వాత ఏ కేసు ఫైల్ చేసినా మాకు 1-2 డేస్లో రిలీఫ్లు వచ్చేవి. సుభాష్ రెడ్డి గారు అంత ఫాస్ట్ జడ్జిమెంట్లు ఇచ్చేవాళ్ళు. పెన్షన్ కేసెస్ కానీ, పోలీసుల హెరాస్మెంట్లు ఉన్న కేసెస్ కానీ, ఎప్పుడైనా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒకప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం కానీ అట్లా ఉండేది. కానీ లవ్ మ్యారేజ్ చేసుకుని హ్యూమన్ రైట్స్ కమిషన్కి వచ్చేవాళ్ళు. సో అక్కడ ఫ్రీ సర్వీసు ముందు మంచిగా అట్లీస్ట్ నా చేతిలో ఉన్న ఆయుధం ఏంటంటే ఫ్రీగా నేను ఒక కేసు చేయగలను అనేదానికి హ్యూమన్ రైట్స్ కమిషన్ నాకు ఒక ప్లాట్ఫామ్లా. మిగతా కోర్టులో అట్లా ఫ్రీగా చేయడం అవ్వదండి, ఎందుకంటే జడ్జెస్ చేతుల్లో ఉంటాయి ఏ జడ్జిమెంట్ ఇవ్వాలన్నా.
అవునండి.
నెక్స్ట్ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, పిటిషన్ ఫైల్ చేయాలి, నెంబరింగ్ అవ్వాలి.
అవును.
అంటే మేము బతికేదే ప్రొఫెషన్ మీద ఉన్నప్పుడు దాన్ని వదిలేసుకుని సోషల్ సర్వీసులు చేసేస్తామంటే నమ్మడానికి కొంచెం కష్టమైన విషయం. ఎంత చేయగలమో అంత. దానికున్న ఆయుధం నాకు హ్యూమన్ రైట్స్ కమిషన్లా కనిపించింది. ఫాస్ట్ రిలీఫ్ వచ్చేది. ఒక 3 to 5 years నేను నిజంగా సుభాష్ రెడ్డి గారి హయాంలో కేసెస్ చేస్తాననే చెప్పాలి. దగ్గర దగ్గర ఒక 300 to 500 cases మేము చైల్డ్ రైట్స్ మీద కానీ, అచ్యుతరావు గారికి సపోర్టింగ్గా నేను వేసిన కేసెస్ ఫ్రీగా.
అచ్చా.
ఎక్కడన్నా ఏదైనా అన్యాయం జరిగితే, వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ జరిగినప్పుడు కానీ, ఎన్విరాన్మెంటల్కి సంబంధించి, అంటే మనకు ఒకప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు డస్ట్ ఏం క్లీన్ చేయలే, ఒక 1 month మనకు అట్లా ఉండిపోయింది. అది చేంజ్ అయ్యిందంటే నేను వేసిన హ్యూమన్ రైట్స్ కమిషన్లో సుభాష్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్స్ వల్ల మనకి వాళ్ళు అప్పట్లో స్ట్రైక్ చేశారు ఒక 8 years back.
అవునండి, ఐడియా ఉంది. అవును.
సో ఇట్లా సోషల్ అవేర్నెస్కి సంబంధించి వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ జరిగినప్పుడు ఇమీడియట్గా న్యూస్ పేపర్లో స్టిల్ ఇప్పటికైనా కానీ నేను అంతే, న్యూస్ పేపర్లో చూస్తే వెంటనే వెళ్ళి ఒక పిటిషన్ వేస్తాను. ఎందుకంటే పిల్ కానీ హ్యూమన్ రైట్స్ కమిషన్స్లో కానీ నా చేతిలో ఉన్న పని నేను వేయగలను, ఫ్రీగా వేయగలను, చేయగా. ఇండివిజువల్గా చేస్తే ఎట్లా ఉంటుందంటే ఇండివిజువల్గా కూడా చేస్తా, ఎవరికి అసలు ఏమి చేసుకోలేరు, వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళలేరు. అలా అంటే 9 months baby issue వచ్చినప్పుడు ఆ రోజు కోర్టుకు వెళ్ళాలి నేను. 8 o'clock ఏమో న్యూస్ పేపర్ చూసా, తట్టుకోలేకపోయా. ఏడ్ చేస్తే మా హస్బెండ్ నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి అంటే, అప్పటికప్పుడు నేను ఒక్కదాన్నే సెల్ఫ్ డ్రైవ్ చేసుకుని వరంగల్ వెళ్ళిపోయాను. వాళ్ళ అసలు వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి, ఏం చేయగలుగుతాను. వెంటనే వరంగల్ బార్ కౌన్సిల్కి వెళ్ళి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి లెటర్ ఇచ్చా, ఎక్యూజ్డ్ తరపున ఎవరు కేసు చేయొద్దు బార్ కౌన్సిల్, మీరు నో రెజల్యూషన్ పాస్ చేస్తారా చేయరా. ఇమీడియట్ ఆయన రియాక్ట్ అయ్యారంటే ఆ ఈవినింగ్ రెజల్యూషన్ పాస్ చేశారు, ఎక్యూజ్డ్ తరపున ఎవరు కేసు చేయలే. మేబీ అనుకోవచ్చు ఎక్యూజ్డ్ తరపున చేయకపోతే గవర్నమెంట్ పెడతారు కదండి అని, పెడతారు గవర్నమెంట్, కానీ రెండు వైపులా గవర్నమెంటే, విక్టిమ్ తరపున ఎక్యూజ్డ్ తరపున గవర్నమెంటే ఉన్నప్పుడు నిజం ఎప్పుడు నిజాయితీగా పనిష్మెంట్లు పడుతూ ఉంటాయి.
సో నా ఉద్దేశం ఏంటంటే కొంచెం ఆ Rape కేసులు అవి చేసే వాళ్ళు కాస్త ఆలోచిస్తే బాగుండు. ఎందుకంటే రేపే ఫాల్స్ కేసులు ఉంటాయి. ఆ ఫాల్స్ కేసులు మనకు తెలిసిపోద్ది, మాకు అసలు ఈజీగా తెలుస్తుంది ఇది ఫాల్స్ కేసా హానెస్టీ కేసా అని. కొంచెం అట్లాంటి కేసుల్లో కాస్త ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి అది జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
మీరు Rape కేసుల టాపిక్ ఎత్తారు కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతాను. నిజంగా Rape జరగడం అన్యాయం, దానికి ఎవరికైనా సరే ఏ వయసు సంబంధం లేకుండా శిక్ష పడాల్సిందే. కానీ ఫైనాన్షియల్ మ్యాటర్లో Rape కేసులు పెట్టి బాధలు పెడతారుంటారు, మరి వాళ్ళకి మనం ఏ విధంగా రిలీఫ్ ఇస్తామంటే?
సార్ ఫైనాన్షియల్ మ్యాటర్ అనే కాదు, లవ్ మ్యాటర్స్లో కూడా ఇద్దరు ఇష్టపడి కమిట్ అయిపోయి నన్ను మ్యారేజ్ చేసుకుంటానన్నాడండి, అందుకే వాడేసుకున్నాడు, Rape చేశాడు, ఇట్లాంటివి నడుస్తూ ఉంటాయి.
అది కూడా ఆ విషయంలో కూడా అమ్మాయి తప్ప, అమ్మాయి వైపే నిలబెడతామంట.
యాక్చువల్గా
ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పినవాడు ముందు తొందరపడ్డం అనేది చాలా తప్పది. ఆ అమ్మాయి బిల్డింగ్ వచ్చినా వీడు నిజంగా అమ్మాయిని మీద ఇష్టపడి ఉంటే పెళ్లి వరకు ఆగాలి, రైట్, అమ్మాయికే మనం సపోర్ట్ చేద్దామని. కానీ ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇద్దరి మధ్యన ఇద్దరు ఇష్టపడి కన్సిడర్ అవుతారు, డబ్బుల దగ్గర తేడా వస్తుంది, డబ్బులు తీసుకోవాలి ఇవ్వలేదు కాబట్టి వాడి మీద Rape కేసు పెడతానని బెదిరించేవాళ్ళు ఉంటారు.
ఇది కూడా అదే, ఎందుకంటే స్వార్థం, లవ్లో కూడా స్వార్థమే. ఇతనితో కమిట్ అయిపోతే ఎలా అయినా ఇతను మ్యారేజ్ చేసుకుంటాడు అంటే, ఇప్పుడు దీన్ని నేను అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నానా లేదా అని పక్కన పెడితే, అట్లీస్ట్ మనం ఈరోజు చేస్తున్న ఇంటర్వ్యూ వల్ల లవ్ చేసుకొని కమిట్ అయిపోతున్న అమ్మాయిలు వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు అనేవాళ్ళు కాస్త జాగ్రత్త పడతారని ఓపెన్గా చెప్తున్నాను సార్.
మీరు అమ్మాయిలకి సపోర్ట్ ఒక అడ్వైజ్ ఇవ్వడం మంచిదే.
అసలు ఇవ్వట్లా, అడ్వైస్ ఇవ్వట్లేదు నేను. అమ్మాయిలు జాగ్రత్త పడాల్సిందే. ఎందుకంటే ఒకసారి కమిట్ అయినాక ఇప్పుడున్న సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేజర్ అయిన అమ్మాయి అతను ఎందుకు పిలుస్తున్నాడో తెలుసు, ఏం చేస్తున్నాడో తెలుసు, అన్నీ జరిగిపోయినాక నువ్వు వచ్చి ఇది ఇంకా కొంతకాలం కంటిన్యూ అవుతుంది, అవే రిపీటెడ్గా కంటిన్యూ అవుతాయి. తర్వాత అతను మ్యారేజ్ చేసుకొని అన్నాడండి అని ఆ పాతది రేపు అని కన్సిడర్ చేయడానికి కుదరదు అంటూ సెన్సేషనల్ జడ్జిమెంట్ ఇచ్చారండి. కాబట్టి అమ్మాయిలు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. ఇతన్ని నమ్మాను, ఇతను లవ్వరు, ఇతను తీసుకెళ్ళాడు, రేపు జరిగింది, ఒకవేళ నమ్మారు వెళ్ళారు, ఇంతలోకి ఏదో కలిపేశాడు, Rape చేశాడు, అది Rape అయితే కనుక వచ్చి ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వాలి. అంతేగాని తను నన్ను పెళ్లి చేసుకుంటాడని మీరు ఎప్పుడైతే ఎక్స్క్యూజ్ చేశారో, లేకపోతే ఏం జరుగుతుందో మీకు తెలిసి తర్వాత ఎప్పుడో చేసుకొని అన్న తర్వాత ఇచ్చే కంప్లైంట్స్ Rape కిందకి రావు. అలాగే మీరు అడిగిన క్వశ్చన్ ఫైనాన్షియల్ విషయాలకి యాక్చువల్గా మనకి 376 IPC ఏదైతే ఉందో ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత దానికి విత్డ్రా లేదు. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్ చేసుకోవడం కానీ, లోక్ అదాలత్లో పెట్టి విత్డ్రా చేయడం కానీ లేదు. ఎందుకంటే అలా ఒకప్పుడు విలేజెస్లో కానీ అట్లా Rape చేసేసి ఎవరైతే పెద్దలు ఉంటారో ఇంకొకళ్ళు ఎవరైతే వాళ్ళకి ఫైనాన్షియల్ సెటిల్మెంటో బ్లాక్మెయిల్ చేసో కేసులు రిజిస్టర్ అవ్వకుండా చేయడం, రిజిస్టర్ అయిన కేసుల్ని విత్డ్రా చేసేలాగా చేయడం. సో రియల్గా సఫర్ అవుతున్న అమ్మాయికి, విక్టిమ్కి న్యాయం జరగట్లేదని 376 IPC ఏదైతే ఉందో దాంట్లో విత్డ్రాలు, లోక్ అదాలత్ అనే మ్యాటర్ లేకుండా చేశారు.
ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడే ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఒక అబ్బాయి మీద Rape కేసు వేసేస్తారు అంటే అతను దాంట్లోంచి బయటపడడానికి చాలా కాలం పడుతుంది. 3 to 5 years పైన కోర్టులో కేసులు నడుస్తూ ఉంటాయి. ఇక దానికి తోడు ఒకసారి ఆ సెక్షన్ పెట్టేసినాక అది నిజమా అబద్ధమా పక్కన పెడితే, ఇది కానీ మనం అల్ట్రాసిటీ కేసులు కానీ మాట్లాడుకుంటే ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిపోయినాక వాటి నుంచి బయటపడాలి అంటే ఇంత సమయం పట్టేటప్పుడు అడ్వకేట్ ఫీజులు అలాగే ఉంటే ఆ భయపెట్టే విధానము అలాగే ఉంటుంది. అంతకాలం అతను మెంటల్ ట్రామాలోనే ఉండాలి, అందుకే ఉండాల్సి వస్తుంది.
ఆయన ఒక్కడే కాదు, కుటుంబం కూడా.
అందుకే ఆ కేసు రిజిస్టర్ చేసేటప్పుడే పోలీసుల్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయమంటారు. అయినా కూడా ఒక్కోసారి మ్యానిపులేట్ జరుగుతాయి. అమ్మాయిల విషయంలో పోలీసులు కూడా రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉండరు. ఓకే రేపు అంటుంది కదా, ఉన్నాయి బేసిక్ ఎవిడెన్స్ తోటి ముందు పెట్టేద్దాం, వాళ్ళు కోర్టులో చూసుకుంటారు అని. సో ఒకవేళ ఇట్లాంటి మ్యాటర్స్ సెటిల్ అయితే 100% అది ఫాల్స్ కేసు అయితే కనుక ఖచ్చితంగా గెలుస్తారండి. ఎందుకంటే ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు విక్టిమే ప్రూవ్ చేసుకోవాలి, ఏం జరిగింది, ఎలా జరిగింది, అది నిజమా కాదా అని. సో నిజంగా అది ఫాల్స్ కేసు అయితే మీకు క్రాస్ ఎగ్జామినేషన్లోనే అర్థమైపోద్ది, వాళ్ళని కానీ వాళ్ళ విట్నెస్ని కానీ క్రాస్ చేసినప్పుడు. సో ఇక మిగతా విషయానికి వస్తే ఒకవేళ నిజంగా అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ అయిపోతే కనుక విత్డ్రాల్ లేవు, లోక్ అదాలత్ లేదు కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఆ కేసును విత్డ్రా చేసుకోవడాన్ని హాస్టల్ విట్నెస్ అంటారు. తన సాక్ష్యాన్ని తనే డ్యామేజ్ చేసుకుంటూ, అంటే కొలాప్స్ చేసుకుంటూ హాస్టల్ విట్నెస్ అనగానే అర్థమైపోద్ది, అరే మరి నా కేసుని నేను తప్పు చేసుకుంటున్నాను అని కాదు, సెటిల్ చేసేసుకున్నారు కాబట్టి కేసుని వీక్ చేసుకుంటుంది. సో ఎప్పుడైతే తను నాకు గుర్తులేదు, ఏం జరిగిందో తెలియదండి, వాళ్ళు సైన్ చేయమన్నారు అందుకే పెట్టానండి అంటాన్ని హాస్టల్ విట్నెస్ అంటాం. సో తన విట్నెస్సే తను క్లోజ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా కేసు ఎవిడెన్స్లో క్లోజ్ ప్రాపర్గా ఉండవు కాబట్టి ఆర్గ్యుమెంట్ జరిగింది, జడ్జిమెంట్ పాస్ చేసేస్తారు, సింపుల్ వేలో అయిపోద్ది. అంటే ఈ ట్రిక్ని వాడుతూ ఉంటారు. సో ఇట్లా ఫాల్స్ కేసులు వేసినప్పుడు నిజంగా అబ్బాయిలు కోర్టుల చుట్టూ తిరగలేక సెటిల్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎందుకంటే ఫాల్స్ కేసులు ఎప్పుడూ సెటిల్ అవుతాయి, రియల్ కేసులు అనేవాళ్ళు కొంత వాళ్ళకి పనిష్మెంట్ పడాలనే ఫైట్ చేస్తారు. ఇలా సెటిల్మెంట్ చేసుకోకుండా ఫాల్స్ కేసులు పెట్టిన వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా ఫైటింగే చేయమని నేనైతే అంటాను.
రైట్ అండి.
కాకపోతే 3 to 5 years suffer అవ్వాల్సి వస్తుంది ఆ ఒక్క ఇష్యూ తప్ప.
ఓకే, ఒక కేసు స్టడీ చెప్తానండి. నేను పేర్లు చెప్పట్లేదు, ఊరికి చెప్పట్లేదు. వాళ్ళిద్దరి మధ్యన ఆఫీసులో ఫ్రెండ్షిప్.
ఓకే,
అబ్బాయికి ఆ male character already married, female character కూడా మ్యారీడ్, డైవర్స్. వీళ్ళిద్దరూ ఆఫీస్లో కొలీగ్స్. వాళ్ళిద్దరి మధ్యన ఇల్లీగల్ ఉంది. వీళ్ళిద్దరి మధ్యన ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. ఈ అమ్మాయి దగ్గర డబ్బులు ఆయన తీసుకున్నాడు, ఇవ్వలేదు. అమ్మాయి ఏం చేసిందంటే డబ్బుల కోసం వాడికి ప్రెజర్ ఇచ్చింది. నేను ఇస్తానని చెప్పి ఆయన టైం పాస్ చేసుకుంటూ వచ్చాడు. ఈలోగా ఈ అబ్బాయికి ఫస్ట్ వాడితో డైవర్స్ అయిపోయింది, ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నాడు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, నువ్వు నన్నైనా పెళ్లి చేసుకో, లేదా నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వు. ఆ అమ్మాయి వైపు జెన్యున్గా ఉంది. వాడు ఇవ్వను ఏం చేసి చేసుకోను కానీ అమ్మ డబ్బుల విషయంలో కాకుండా నన్ను Rape చేశాడు అని కేసు పెట్టింది.
ఓకే, కేసు పెట్టగానే పోలీసులు ఆమె ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుంటూ ఆమె కొన్ని ప్రూఫ్స్ ఇచ్చింది, పలానా టైంలో పలానా లాడ్జ్ పలానాది అని చెప్పడంతో కేసు రిజిస్టర్ అయింది. బేసిక్ మీరు చెప్తున్న బేసిక్ ఎవిడెన్స్ ఉంది. 164 స్టేట్మెంట్లో కూడా రికార్డ్ చేయించారు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇవ్వాలి కదా పెద్దలు కూర్చొని, ఈ అబ్బాయి ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు, జైలుకి వచ్చిన తర్వాత ఈ డబ్బులు ఇవ్వాల్సింది ఇస్తాం, కేసు విత్డ్రా చేసుకోవడానికి డబ్బుల మీద ఇంట్రెస్ట్ కూడా అడిగింది, ఇచ్చేశారు. ఇక్కడ అమ్మాయి మీరు చెప్పినట్టుగా హాస్టల్ అయింది. మరి 164 స్టేట్మెంట్లో రికార్డ్ అయిన తర్వాత కూడా ఆమె హాస్టల్ ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తుంది అనుకోవాలా, లేదు న్యాయస్థానం తప్పుదో పట్టిస్తుంది అనుకోవాలా?
సార్, యాక్చువల్గా వీళ్ళ మధ్య ఒక ఇల్లీగల్ రిలేషన్ ఏదైతే నడిచిందో దాన్ని ఆయుధంగా వాడుకుంది. ఎందుకంటే ఇతనికి ఇచ్చిన పేమెంట్స్ ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తుంటారో మేబీ అది క్యాష్ అనుకోండి, తన కేసులు ఫైల్ చేయడానికి ఉండదు. అక్కడ జరిగిన ఈవిడ వేసిన కేసు కంటే ఆయన చేసిన అన్యాయం ఎక్కువగా ఉంది ఒక రకంగా. ఎందుకంటే నమ్మక ద్రోహం, ఫిజికల్గా వాడేసుకున్నాడు, ఎమోషనల్గా వాడేసుకున్నాడు, ఫైనాన్షియల్గా వాడుకున్నారు. అంత అదృష్టం ఎవరికీ ఉండదు. ఎందుకంటే వీటిలో ఏదో ఒకటే దొరికింది లేడీస్ దగ్గర నుంచి, ఈయనకి అన్నీ దొరికేసినాయి. సో అట్లాంటప్పుడు ఒక
అయితే అక్కడ ఆయన వెర్షన్ ఏంటంటే ఆమె సెక్సువల్ కోసమే నాకు ఫైనాన్షియల్ చేస్తుంది ఆయన ఆర్గ్యుమెంట్.
సరే ఈయన కాకపోతే బోడు మంది దొరుకుతారు. ఒక లేడీ తలుసుకుంది అంటే నేను మేబీ అనకూడదు, కానీ ఆవిడ ఏం చేయాలంటే ఏమన్నా చేయొచ్చు, ఈయన ఒక్కడే కాదు.
అవును.
కాకపోతే కన్వీనియంట్గా ఈయన దొరికాడు, ఈయన కూడా ఖర్చు వేసేసాడు అర్జెంట్గా, ఓకే ఏదో కంఫర్ట్గా ఉంది అని. ఇలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువగా ఈ బయట ప్రపంచంలో ఉన్నారు
అంటే మీరు అన్నట్లుగా ఇన్ని అవకాశాలు ఎవరికి రావంటారా?
కామన్. అందుకే సో ఆ పొజిషన్లో ఈయన మాట్లాడుతున్నది తక్కువ. అంటే ఒక అవకాశం ఇవ్వడమే గొప్ప, మళ్ళీ అందులో ఇన్ని రకాల బెనిఫిట్లు ఇవ్వాల్సిన అవసరం ఈయనకైతే ఆవిడ ఇవ్వదుగా. అంటే ఈయన అది వాడుకొని ఈవిడ ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్నీ చేశాడు. నిజంగా ఈయన మంచోడైతే ఆవిడ నిజంగా ఎట్లా ఇప్పుడు జెంట్స్ ఎట్లా బిహేవ్ చేస్తారో ఆవిడ అలాగే బిహేవ్ చేస్తుందని మనం మాట్లాడుకుందాం.
చేశాడు, కరెక్ట్.
ఈయన పతివ్రతుడు కాబట్టి జాగ్రత్త పడాలి, ఈయన ఇంకో పెళ్లి చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ ఉంటాయి కదా, క్యారెక్టర్ పర్ఫెక్ట్ ఉండాలి అనేది. మరి అది లేదు. నెక్స్ట్ ఈ అమ్మాయిని అన్ని రకాలుగాను వాడుకున్నట్లే లెక్క. అప్పుడు ఆవిడకున్న స్ట్రాంగ్ ఆయుధాన్ని యూస్ చేసుకుంటుంది ఒక ఉమెన్గా. సో ఆ వేసిన కేసు ఆవిడ హాస్టల్ అవ్వకపోతే ఆటోమేటిక్గా ఈయన్ని సఫర్ చేసిందే ఆవిడకి వచ్చే విన్నింగ్ ఇది.
అంటే మేము అనేది అదేనండి, అమ్మాయి వైపు నిజంగా అన్యాయం జరిగింది, అమ్మాయి వైపు అన్యాయం ఉంది. ఎందుకంటే మీరు చెప్తున్న మూడు రకాలుగా వాడు
అసలు అడ్డంగా అన్యాయమే సార్, ఇది అన్యాయమే, అమ్మాయికి జరిగింది అన్యాయమే. అంటే ఆవిడ వేసిన కేసు ఫాల్స్ కేసు కానీ
అన్యాయమేనండి, ఫాల్స్ అని కాదండి, నిజంగా వాడు చేశాడు అనుకుందాం, Rape కేసు పెట్టింది, చీటింగ్ కేసు పెట్టింది, 420 చెక్ బౌన్స్ కేసు ఒకటి వచ్చింది, 370 138 ఒకటి వచ్చింది. ఇవన్నింటి మీద ఎందుకు హాస్టల్లో వాళ్ళు గట్టి నిలబడి వాడిని పెళ్లి చేసుకోవచ్చు కదా అంటామే.
అంటే ఒకసారి ఇంత నమ్మక ద్రోహం చేసిన వాడిని చేసుకోవడం వల్ల యూజే లేదు. అంటే పెళ్లి చేసుకొని తర్వాత వేసే కేసులు వీక్ కేసులే మాట్లాడుకోవాలి
అవును, పెళ్లి చేసుకోమని జైలుకి వెళ్తాడు కదా వాడు, ఇప్పుడు వాడు బయటకు వస్తాడు.
సార్. జైలుకి వెళ్ళే కేసులే లేవు సార్ మన దగ్గర. ఇప్పుడు ఆవిడ వేసిన కేసు ఏదైతే ఉందో అదే జైలుకి వెళ్ళడానికి అవకాశం ఉంది.
అను అదే ఆ కేసులోనే మేమేమంటామంటే ఖచ్చితంగా వాడి మీద కేసు హాస్టల్ లేకుండా ఉంటే జైలుకి పోయేవాడు కదా వాడు.
ఇట్లాంటి కేసులు వచ్చినప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్లో క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది.
అవును
సో అంత తట్టుకోవడానికి రెడీగా ఉండరు. ఈ ఇతను సెటిల్మెంట్కి వచ్చి కాళ్ళు పట్టుకోకపోతే అమ్మాయి అదే చేసేది. సెటిల్మెంట్కి వచ్చాడు కాబట్టి వీడికి ఇచ్చిన పనిష్మెంట్ ఇది చాలు అనుకుంది, దాన్ని వసూలు చేసుకోవాల్సింది ఏదో వసూలు చేసుకొని వదిలేసింది. అంటే హాస్టల్ అయినంత మాత్రాన ఆవిడ విన్నర్ కాదు అని కాదు, కొన్ని వీళ్ళు కోర్టుల చుట్టూ తిరగలేక ఆ డైలాగులు ఫేస్ చెయ్యలేక అడ్వకేట్లకు ఇచ్చుకునే ఫీజు ఏదో ఈవిడికే ఇచ్చేసుకుంటే సెటిల్మెంట్ అవుతుంది.
అవును
ఈవిడ కూడా మ్యాక్సిమం వీడిని ఎంత పనిష్ చేయాలో ఎంత టెన్షన్ పెట్టాలో పెట్టేసినట్లే లెక్క.
పెట్టింది. అవును, దాదాపు 2-3 ఇయర్స్ వాడు.
సో ఈ కేసు వేయడం అనే ఒక ఆప్షన్ ఉండడం వల్లే ఈవిడ తను ఏం పొందాలనుకుందో ఆ రిలీఫ్ పొందినట్లు. సో అది ఫాల్స్ కేసా తర్వాత కేసా అంటే ఎట్లాగో కేసు నడిచినప్పుడు తెలుస్తుంది. అంటే ఇట్లాంటివి నిజంగా జరిగితే వేయాలి, కానీ అసలేమీ జరగకుండా కొంతమంది వేస్తుంటారు.
అవును,
అలాంటి ఉన్నప్పుడు కొంచెం సెటిల్మెంట్లు చేసుకోకుండా వాళ్ళకి పనిష్మెంట్, ఎందుకంటే కేసు ఒక్కోసారి విత్డ్రా అయినప్పుడు విక్టిమ్స్ ప్రాపర్గా ఎవిడెన్స్ లేకుండా ఫాల్స్ కేసు వేశారు అంటే జడ్జికి తెలుస్తుందండి. ఒక్కోసారి ఫైన్ కూడా వేస్తారు వాళ్ళకి, కంప్లైనెంట్కి.
ఓకే, సరే.
అలా వేసేలాగా వెళ్తే కొంచెం.
Rape కేసులు కాకుండా